Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. కంపు కొడుతున్న దుండిగల్ డబుల్ బెడ్రూమ్ కాలనీ పలు సమస్యలపై మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రాన్ని అందజేసిన సిపిఎం మండల నాయకుడు లింగస్వామి. కుత్బుల్లాపూర్ డివిజన్లోని దుండిగల్లో గల డబుల్ బెడ్రూమ్ కాలనీలో డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా కుంటుపడిందని లింగస్వామి ఆరోపించారు. ఈ విషయమై బుధవారం స్థానిక మున్సిపల్ కమిషనర్కు మహిళలతో వెళ్లి కాలనీలో ఎదుర్కొంటున్న పలు సమస్యలపై వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేరుకు మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయని, కాలనీలో ఎక్కడ చూసినా దుర్గంధంతో కూడిన దుర్వాసన రాజ్యమేలుతుందన్నారు. ఇప్పటి వరకు ఏ నాయకులు, అధికారులు పట్టించుకున్న పాపన పోలేదన్నారు. ఇప్పటికైనా కమిషనర్ కళ్ళు తెరిచి మా కాలనీలో ఎదుర్కొంటున్న పలు సమస్యలను పరిష్కరించాలని లింగస్వామి అన్నారు. లేని యెడల సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో షబీన్, జాబిన్, అస్మిత్ ఖాన్, షబీనా బేగం, ముంతాజ్ బేగం, విజయలక్ష్మి, సమ్రీన్, సుజాత, దివ్య, లక్ష్మి, జ్యోతిలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దుండిగల్ డబుల్ బెడ్రూమ్ ఇంట్లో పర్యటన చేయడం జరిగింది. అటు పర్యటించినప్పుడు అనేక సమస్యలు ఆ దుండిగల్ డబుల్ బెడ్రూమ్లో ప్రజలు చెప్పడం జరిగింది. అటు వాస్తవిక పరిస్థితి చూస్తే ఎక్కడ చూసినా రోడ్ల మీద డ్రైనేజీ పొంగి పొర్లుతూ ఉంది. దుర్వాసనతోటి ప్రజలు ఇళ్లల్లో కూడా ఉండే పరిస్థితి లేదు. అక్కడ దోమలు అనేక రకాలుగా ఆ దోమలతోటి అనారోగ్యం పాలవుతున్నటువంటి ప్రజలు ఉన్నారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని చెప్పేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారు, మీ బతుకు మీరు బతకండి అనే విధంగా ఉన్నది ప్రభుత్వాల పని. అక్కడ కావాల్సినటువంటి మౌలిక సౌకర్యాలు లేవు. వాటర్ సమస్య చాలా విపరీతంగా ఉంది. అట్లాగే పారిశుధ్యం ఎక్కడికక్కడ చెత్త చెదారంతో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని కూడా ఉండిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అక్కడ ఒక రేషన్ షాప్ లేదు, స్కూల్ లేదు, హాస్పిటల్ లేదు, అంగన్వాడీ లేదు. అక్కడ సస్తి బొంద పెట్టడానికి శ్మశాన వాటిక జాగా కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని, అక్కడ ప్రజలకు మౌలిక సౌకర్యాలు కల్పించాలని, అతి తొందరలోనే డ్రైనేజీ వ్యవస్థను కనుక అక్కడ బాగు చేయకుంటే ప్రజలు విపరీతమైన అనారోగ్యాల పాలయ్యే అవకాశం ఉంది. కుక్కల బెడద ఉంది. ఈ అన్ని సమస్యల మీద కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి సిపిఎం పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ రోజు దుండిగల్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని పర్యటించడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి డ్రైనేజీ సమస్యను పరిష్కారం చేయాలని దుండిగల్ మున్సిపల్ కమిషనర్ గారికి అక్కడ ఉన్నటువంటి నివాసులతో కలిసి ఈ రోజు మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు సానుకూలంగా స్పందించి తక్షణమే డ్రైనేజీని మెరుగుపరిచే విధంగా, అక్కడ ఉన్నటువంటి పారిశుధ్యం మెరుగుపడే విధంగా, కుక్కల బెడద లేకుండా, అట్లాగే దోమలు కూడా పోగొట్టించే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. తక్షణమే ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటివి, కలెక్టర్ గారి పరిధిలో ఉన్నటువంటి కూడా ఆ సమస్యలను పరిష్కారం చేయాలి. లేకుంటే ఆ డబుల్ బెడ్రూమ్ ప్రజలందరినీ కూడా సమీకరించేసి రేపు మున్సిపల్ కార్యాలయం ముందు కూడా ముట్టడి చేసి, అదేవిధంగా మొత్తం డబుల్ బెడ్రూమ్ ఈ జిల్లాలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లతోటి కలెక్టర్ కార్యాలయం కూడా ముట్టడి చేయడానికి సిపిఎం పార్టీ ప్రోగ్రామ్ రూపొందించబోతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. తక్షణం ఈ ప్రజా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలి. డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి మౌలిక సౌకర్యాలన్నీ కూడా కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.